నేనేం కమిటీ సభ్యుని కాదు కదా.
ఏం బాగా ఎంజాయ్ చేసావా?
అరే అరే అరే, నీకేది కావాలి తీసుకో.
మేము అట్లా చేసే ముందు ఏం చేసామని అసలు
ఇదిగోమ్మా,
అందరికి వచ్చినాయమ్మా?
అందరికి వచ్చిందా? అందరికి వచ్చినాయి కదా, పట్టుకో. లేడీస్ వరకు
తర్వాత మార్చుకునేది సైజు కావాలి.
ముందు బాక్స్ తీసుకోండి.
దాన్ని పడేవాకండి, అసలు చెప్పిందండి అది కాదు.
ఐటమ్ ఇచ్చాడు చూపించాలండి అందుకు. అలా.
రామ్ గారు
జై వాసవి. ఇరవయవ తారీఖు print media, electronic media, YouTube channel విలేకరులకి వీరందరికీ ఘనంగా మన అన్నదాన కమిటీ అయిన మన బత్తుల మోడీ గారి ఆధ్వర్యంలో వీరందరూ కూడా మన కమిటీ మెంబర్లు కూడా ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి వారందరూ కూడా ఘనంగా సన్మానించి తగిన బహుమతులు అవి కూడా అందజేశారు. వారికి ముందుగా మా కల్పవల్లి సేవా ట్రస్ట్ తరఫున అభినందన తెలుపుతాను ఈ కమిటీ సభ్యులకి, మన మోడీ గారికి కూడా, వారి దంపతులకు కూడా. అలాగే దీంతో పాటు కూడా మన మహిళామణులు కూడా ఎంతో శ్రమకూర్చి వారందరినీ కూడా ఫోన్లు చేసి తర్వాత ఎవరెవరు ఏం కావాలి ఏందనేది కూడా ముందుగా వారం నుంచి కూడా ప్రిపేర్ అయ్యేవారు, చాలా ఇది చేశారు. అలాగే వేరే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ఇంకా మీరు అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి అభి అభినందించలేను. అదేవిధంగా నేను కూడా వారికి హితోచితంగా సహాయ సహకారాలు అందిస్తాను. అలాగే మనలో ఎంతసేపటి కూడా యువలు పోకుండా కూడా ఐకమత్యంగా ఉంటున్నారు కాబట్టి నాకు దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకరు విమర్శించుకోకుండా, ఒకరు బయట విమర్శించుకున్నా ఇక్కడ కార్యక్రమం వచ్చే అందరూ సంఘటితంగా ఉంటున్నారు. అందుకు నాకు చాలా సంతోషపడి నేను వీరికి చిరు సత్కారం చేస్తాను. ఎందుకంటే ఎంత రేటుకి అంత కానట్టుగా నాకు సూచనతో నేను చేశాను. అదేవిధంగా ఇంకా వీరు ఎక్కువ మంచి కార్యక్రమం చేస్తే కనుక మా కల్పవల్లి సేవా ట్రస్ట్ తరఫున ఇంకైనా వాళ్ళకి లేని వాళ్ళకి ఏమైనా సైకిల్ కానీ, అదే ఏదైనా యాంటీ క్లబ్ కుర్చీలు కానీ, రోడ్డు క్లబ్ తరఫు కానీ, మా సంస్థ తరఫు కానీ వాళ్ళ దేశాలకు అందజేస్తాము. ఈ అవకాశం ఇచ్చింది గాను ఈ కమిటీ సభ్యులకు మన మోడీ గారు కూడా, అలా మహిళా కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం. Thank you.
తీసిన తర్వాత వస్తాం.
గాజులు కూడా కనబడేది మర్చిపో.
ఆదివారం అనగా ఇరవై ఇరవయో తారీఖు మా ఇసప్పాలెం వాసవి ఆర్యవైశ్య అన్నదాన భోజనాల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ వారం అన్నదాన సందర్భంగా మా తండ్రి గారి కీర్తిశేషులు బత్తుల వెంకటరత్న అచ్చమాంబ గారి జ్ఞాపకార్థం నర్సరావుపేట పట్టణంలోని print media, electronic media, YouTube వాళ్ళందరికీ కూడా మనం సన్మానించుకోవటం, చాలామంది ఆ మీడియా మిత్రులు పాల్గొనటం, ఆ కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యులు, ఇతర పెద్దలందరూ కూడా పాల్గొనటం జరిగింది. ఆ సందర్భంగా మా కమిటీ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా పనిచేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారనే తలంపుతో మా కమిటీ సభ్యులైన వెల్లంపల్లి కేశవరావు గారు కృతజ్ఞతాభావంగా చిన్న చిరు సత్కారం ఈ ఈ పూట వాళ్ళందరికీ చేయటం జరిగింది. అదే రకంగా వచ్చే ఆదివారం అనగా ఇరవై ఏడో తారీఖు కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా చాలామంది విలే మీడియా మిత్రులు రానందున ఇరవై ఏడో తారీఖు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి కూడా మా సభ్యులందరూ కూడా సహకరించి చేయించాలని ముందు ముందు చూపుతో మా కేశవరావు గారు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు కార్యక్రమానికి మీడియా మిత్రులందరికీ కూడా నేను తెలియజేసేందుకే ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్క వాళ్ళు ఈసారి ఎవ్వరు కూడా మిస్ కాలేదు, మాకు సన్మానించలేదు అనేది విషయం లేకుండా ప్రతి ఒక్క మీడియా సోదరులు పాల్గొని ఈ ఇరవై ఏడో తారీఖు ఆదివారం జరిగే కార్యక్రమాన్ని కూడా విజయం చేకూర్చవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.